తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలంలోని ఏపీ సీడ్స్ వద్ద అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు మొదటి విడత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, ఆర్డీఓ, తిరుపతి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులనుద్దేశించి కలెక్టర్, ఎమ్మెల్యేలు ప్రసంగించారు. రైతులకు పది సెంట్లు పైన రైతు పేరు మీద ఎంత భూమి ఉన్నా కూడా అన్నదాత సుఖీభవ వర్తిస్తుందని ఆయన తెలియజేశారు. అదేవిధంగా రైతులకు వ్యవసాయానికి అనుగుణంగా గవర్నమెంట్ డ్రోన్లను సబ్సిడీలో అందిస్తున్నారు. అన్నదాత సుఖీభవ నమోదు ప్రక్రియలో రైతులకి అన్యాయం జరిగితే సహించేదే లేదని అగ్రికల్చర్ అధికారుల్ని కలెక్టర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి మండల tdp అధ్యక్షులు అక్షింతల కృష్ణయాదవ్, రంగినేని చెంగయ్య నాయుడు, రవీంద్రనాథ్ రెడ్డి, tdp సీనియర్ నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనము దిగుబడి పెరిగి రాబడి ఎక్కువ వచ్చే విధంగా పంటలు వేసుకోవాలనేది మీరు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మొన్న టెన్ టెన్ వెరైటీ రైస్ చాలా మంది వేశారు. పది పది రకం వెరైటీ మనము వరి వేస్తే అది మనం ప్రొక్యూర్మెంట్ ప్రభుత్వం తీసుకునేదానికి వీలు లేదు. ఏదైతే మనం పీడిఎస్తో తీసుకుంటామో అలాంటి వెరైటీ రైస్లే వేయాలి. ఇప్పుడు పది పది రకం వెరైటీ మనం ఎవరు కూడా తినే ఈ పరిస్థితి లేదు. దయచేసి అగ్రికల్చర్ స్టాఫ్ పడ్డారు, కానీ ఈసారి మాత్రం ప్రతి ఒక్క రైతుది కూడా ధాన్యం గింజ ఏదైతే మనం తీసుకునే వెరైటీ ఉందో అన్నీ కూడా తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది అనేది కూడా ఈ సభాముఖంగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మరొక విజ్ఞప్తి ఏమంటే, ఏదైతే ప్రభుత్వం తీసుకుంటుందో ఆ వెరైటీలే మీరు పండించే విధంగా చర్యలు తీసుకోవాల్సింది కూడా మీ అందరికి కూడా విజ్ఞప్తి. నేనే ఇది వరకు తొట్టంబేడులో కూడా దొరకడం కష్టమైపోతుంది, మనకి అందుబాటులో ఉండట్లేదు, కాస్ట్ ఎక్కువైపోతుంది. రెండు, డ్రోన్తో లేబర్తో మామూలుగా మనం చేసే ఐదు రోజుల్లో చేసే పని డ్రోన్తో రెండు మూడు గంటల్లో చేయొచ్చు. అదేవిధంగా ఎక్కువైనప్పటికీ దాన్ని మనం సబ్సిడీ కింద కూడా ప్రభుత్వం ఇస్తుంది. నేను అనేది ఏంటంటే, ఏదైతే ఊర్లలో సిహెచ్సిలు కస్టమ్ హైరింగ్ సెంటర్లు అంటాము, లేదంటే పది పదిహేను మంది ప్రోగ్రెసివ్ రైతులు ఉన్నారో మీరందరూ కలుసుకొని డ్రోన్ల మీద మీరు ఖచ్చితంగా మీరు కొన్నట్టయితే ప్రభుత్వం కూడా రాయితీ ఇస్తుంది. ఇది చాలా ఉపయోగపడుతుంది.
ప్రతి రైతు రెండు రూపాయలు, మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, వీలైతే ఐదు రూపాయలు వడ్డీ కూడా తెచ్చి పొలం పొలంలో దున్ని దుక్కి వేసి వరేసి వరి పంట పండించిన తర్వాత తీరా ఈ వరి తీసుకొచ్చి సీడ్స్ కార్పొరేషన్కో లేక ఇంకో కార్పొరేషన్ తీసుకోపోతే దాంట్లో మందు ఏమంటారని తడి ఉందనో లేకుంటే ఇంకోటి ఉందనో ఇంకోటి ఉందని చెప్పి ప్రాబ్లమ్స్ వింటా ఉన్నాం. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలంటే సార్, ప్రతి మండలానికి ఒక ఐదు నుంచి పది స్టోరేజ్ గోడౌన్స్, డ్రయర్స్ కానీ పెట్టగలిగితే ఈ బ్రోకరేజ్ వ్యవస్థ ఏమైతే ఉందో, దళారు వ్యవస్థ ఏమైతే ఉందో దాన్ని వందకి వంద శాతం అరికట్టచ్చు సార్. రెండు వేల మూడు వందల నుంచి రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్మే వరి ఈరోజు పదమూడు వందలకి పద్నాలుగు వందలకి దిక్కుముక్కు లేకుండా రైతు అమ్ముకున్నాడంటే ఎంత దుస్థితి సార్. అదే మనం గోడౌన్స్ కడితే ప్రాపర్గా డ్రై చేయగలిగితే, వాళ్ళు స్టోరేజ్ చేయగలిగితే, వాళ్ళకి రేటు వచ్చినప్పుడు అమ్ముకోగలిగితే రైతు అనేటోడికి డిమాండ్ పెరుగుతుంది. పది రూపాయలు ఈరోజు వాళ్ళకు కూడా మిగిలి వాళ్ళ బతుకులో కూడా మార్పు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను సార్. ఈరోజు నా కుటుంబం రైతు కుటుంబం, మీ అందరికీ తెలుసు. మా తాత పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు ఇరవై నాలుగేళ్ల సుదీర్ఘ అనుభవం రాజకీయంలో, నలభై ఏళ్ళు ఎమ్మెల్యే, ఇరవై నాలుగేళ్ళు మరి మంత్రిగా, దాంట్లో పద్దెనిమిది ఏళ్ళు అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నారు. ఆయన కడుపు పుట్టిన బిడ్డ పెద్దిరెడ్డి చెంగల్రెడ్డి గారు. ఆయన అయితే మొత్తం ఎంత ఎన్నో మంది నాకే నాకే గుర్తు బాగా, చంద్రబాబు నాయుడు గారు పిలిచి టికెట్ ఇస్తా అన్నారు. లేదయ్యా మాకు టికెట్ వద్దు, నేను రైతు బిడ్డని, రైతుల కోసం చూసుకోవాలా, రైతులు కాపాడుకోవాలా అని చెప్పే ఉద్దేశంతో మొత్తం రాజకీయం జీవితం త్యాగం చేసి రైతుల కోసం పనిచేసిన వ్యక్తి మా మామగారు పెద్దిరెడ్డి చెంగల్రెడ్డి గారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.